నమస్కారం. ఆలోచన అమృతానికి స్వాగతం, సుస్వాగతం. కర్నూలుకు దగ్గరలో నిన్న రాత్రి తెల్లారిగట్ల జరిగిన రోడ్డు ప్రమాదంలో ముఖ్యంగా bus, Volvo bus, Kaveri bus ప్రమాదంలో పంతొమ్మిది మంది ప్రయాణికులు బస్సులో ఉన్నవాళ్ళు. అంతకుముందే చాలా మలుపులు తిరుగుతుంది ఆ కేసు. బైక్ రైడర్ శివశంకర్ ప్రసాద్ ఇద్దరు కూడా, ఆయన ఒకడు, తర్వాత ఈ పంతొమ్మిది మంది, ఇరవై మంది చనిపోయారు. మరొక ఇరవై ఏడు మంది ప్రయాణికులు ప్రాణాలతో బయటపడ్డారు. మొత్తం బస్సులో ముప్పై తొమ్మిది మంది ప్రయాణికులు, అట్లాగే నలుగురు పిల్లలు, టికెట్ అవసరం లేని పిల్లలు, ఇద్దరు డ్రైవర్లు, అంటే నలభై ఐదు మంది ప్రయాణికులు ఉన్నారు. నలభై ఆరు మంది డ్రైవర్లతో సహా నలభై ఆరు మంది ప్రయాణికులు, మొత్తంలో ఇరవై మంది చనిపోయారు. కొన్ని కుటుంబాలు, కుటుంబం కుటుంబం మొత్తం పోయిన సందర్భం చూసినాం. దీన్ని కొంచెం కేవలం ఈ ఈ మొత్తం బస్సు పర్మిషన్లు వీటి చుట్టూ తిప్పుకుంటే ప్రైవేటు దోపిడీ లాభం లేదు, పరిష్కారాలు రావు. పరిష్కారాలు రావాలంటే సమగ్రంగా అవుట్ ఆఫ్ ది బాక్స్ ఆలోచించాలి. మొట్టమొదటి ఈ ప్రమాదం దురదృష్టకరం. ఈ ప్రమాదం దురదృష్టకరం అనే దానికంటే పాలకులు అట్లాగే ప్రైవేటు బస్సు యజమానులు చేసిన హత్యగా దీన్ని పరిగణించాలంటున్నాను నేను. అంటే ఖచ్చితంగా ప్రభుత్వం మీద అట్లాగే ఈ బస్సు యజమానుల మీద హత్య కేసు నమోదు చేయాలి. రెండోది ఏంటంటే ఇక్కడి వరకే పరిమితమై నాలుగు రోజులు మాట్లాడితే అయిపోతుంది. జనరల్గా ప్రసూతి వైరాగ్యం, శ్మశాన వైరాగ్యం ఎక్కువ రోజులు ఉండదు. ఆ ఒకటి రెండు రోజులు అంటే దినాలు వెళ్ళేదాకా ఉంటుంది అంతే. ప్రసూతి మన మన శ్మశాన వైరాగ్యం. ప్రసూతి వైరాగ్యం ఇంకో రకం ఉంటుంది. వాళ్ళు సంవత్సరానికి ఒక పిల్ల పిల్లగాడు కట్టే పరిస్థితి ఉంటుంది. కనుక ఈ ఆలోచన చేస్తే ఇది కేవలం ఇక్కడికే చర్చించి, గతంలో పాలెం బస్సు ప్రమాదం జరిగిన తర్వాత ఒక ఆరు నెలలు నడిచింది చర్చ, తర్వాత అందరం సర్దుమణిగింది. ఇందులో మూడు నాలుగు అంశాలు ఉన్నాయి. ఒకటి, ప్రమాదాల కారణాలు ఏమిటంటే, మొట్టమొదటి కారణం మనకు రోడ్డు సరిగ్గా ఉండకపోవడం కావచ్చు, లేకపోతే మానవ తప్పిదం కావచ్చు, డ్రైవరు సరిగ్గా కళ్ళు కనపడకపోవడం, డ్రైవర్ నడిపించే రాష్ అండ్ నెగ్లిజెన్స్, ఇవన్నీ మానవ తప్పిదాలకు వస్తాయి. సాంకేతిక లోపాలు, బండికి ఏమైనా బ్రేకులు ఫెయిల్ కావడం, ఇట్లాంటి సాంకేతిక లోపాలు. నాలుగోది, ఎదుటివాడిని అంచనా వేయలేము మనం. అంటే మనం మన మార్గంలో మనం పోతే ఎదుటివాడు వచ్చి మనకు రష్ హిట్ అండ్ రష్ లాగా ఎవడో వచ్చిందనుకోండి, మనం ఏం చేయలేం. కనుక నాలుగోది ఇవి ప్రమాదాలకు కారణాలు. కానీ అసలైన కారణం ఏంటంటే, ఇట్లాంటి బస్సు ప్రమాదం జరుగుతున్నప్పుడు ఈ మొత్తం తీగ కదిలితే డొంకంతా కదిలినట్టు, తీగలాగితే డొంకంతా కదిలినట్టు చాలా అనేక కోణాలు బయటకు వస్తున్నాయి. ఉదాహరణ, నిన్న బస్సు ప్రయాణం తీసుకోండి. ఆ బస్సు ప్రయాణిస్తున్న క్రమంలో అంతకుముందే ఇప్పుడు ఎవరైతే బైక్ డ్రైవర్ చనిపోయిందంటున్నారో ఆయన అంతకుముందు ఒక పెట్రోల్ బంక్లో పెట్రోల్ పోసుకోవడం, తాగి ఉండడం, తాగి ఉన్న పరీక్షలు తెలుస్తాయని అధికారులు అంటున్నారు. తాగి లేకపోతే అంత రూడ్గా ప్రవర్తించరు కదా. బండిని స్టాండ్ వేసిన బండిని తిప్పడం, స్కిడ్ అయి పడబోవడం, ఆ తర్వాత మళ్ళీ వచ్చి పెట్రోల్ పోసుకోవడం, మూడు వందల రూపాయలు పెట్రోల్ పోయించుకున్నారు. తన మిత్రుడు ఎర్రస్వామి ఆ ఇద్దరు కలిసి ప్రయాణం చేస్తూ ఆ టైమింగ్ చూసుకుంటే అక్కడ ప్రయాణం మొదలుపెట్టినప్పటి నుంచి ఆ పెట్రోల్ బంక్ కాడి నుంచి పదిహేను నిమిషాల టైంలో వెనుక బస్సు వచ్చింది. అదే పెట్రోల్ బంక్ ముందు సీసీ కెమెరాలో రికార్డ్ అయింది ఈ కావేరీ బస్సు. అటువంటప్పుడు అంతకుముందే ప్రమాదం జరుగుతుంది. మూడు కిలోమీటర్ల దూరం ప్రయాణం చేస్తుంది, మహా అయితే మూడు నాలుగు నిమిషాలు, అంత రఫ్ డ్రైవింగ్ రాష్ డ్రైవింగ్ చేస్తే ఐదు నిమిషాల లోపు చేరుతారు. పడిపోయిండు. పడిపోయిన తర్వాత ఆ బండిని పక్కా జరపకుండా ఆ రెండో బైక్ రైడర్లో ఒక ఆయన చనిపోయిండు, శంకర్ ప్రసాద్. తర్వాత ఇంకొక ఏమంటున్న ఎర్రస్వామి పారిపోయిండు. ఇప్పుడు పారిపోయిండు, బండి ఉండగానే, బండి అక్కడ ఉండి శవం అక్కడ ఉండగానే పారిపోయిండు, తాగి ఉన్నాం కదా అని. అంటే అది దుర్మార్గమైన. ఒక మిత్రుడు చచ్చిపోయి ఉంటే ఏం చేయాలి, తను బస్సులు ఆపడమో లేకుంటే కారు ఆపడమో ఏదో ఒక ప్రమాదం జరిగింది, చచ్చిండా లేదా తెలియదు కనుక చేయాల్సిన అవసరం ఉంది. అది లేదు, వెళ్ళిపోయిండు, పారిపోయిండు. ఈలోపు నాలుగైదు బస్సులు దీనికన్నా ముందు మరి అదే క్రాసింగ్ చేసి వెళ్ళిపోయినాయి. అంటే అక్కడ రోడ్డు మీద మనిషి చనిపోయినాడు, బైక్ అడ్డంగా పడి ఉన్నది, అయినా సరే పక్కకు తప్పించి తీసుకెళ్ళారు. కానీ ఎవరు కూడా ఫిర్యాదు కూడా చేయలేదు. చూడండి. ఈ మూడో కూడా ఏంటంటే ఇప్పుడు ఈయన ఇప్పుడు ప్రమాదం జరిగిన బస్సు చాలా పెద్ద ఎత్తున క్రాస్ అవుతూ అక్కడి నుంచి బయటకు వెళ్ళి దానికి బైక్ గుద్దుకొని, మనిషికి ఏం కాదు, మనిషి పక్కనే ఉన్నాడు, బైక్ గుద్దుకొని దాన్ని రాసుకుంటూ పోతే ఆ మిరుగు మీరు ఆ రవ్వలు, ఇట్లా నిప్పు రవ్వలు, దాంతోపాటు మన బైక్ పెట్రోల్ ట్యాంకు మూత ఊడిపోవడం, దాంతో మొత్తం స్పార్క్ రావడం ఇది జరిగింది. పారిపోయిన డ్రైవర్లలో కూడా అక్కడ కదా బైక్ డ్రైవర్ బైక్ డ్రైవర్ చనిపోతే బైక్ వెనుక ఉన్నవాడు ఎట్లా తప్పించుకున్నాడో ఇక్కడ కూడా అసలైన డ్రైవర్, అప్పటిదాకా నడిపిస్తున్న డ్రైవరు దూకేసి వెనక్కి పోయి డిక్కీలో పడుకున్న వాడిని లేపి ప్రమాదం జరిగింది లేలే అంటే పాపం రెండో డ్రైవరే కొంత సేవ్ చేసినట్టు అనిపిస్తుంది మనకు. రెండో డ్రైవర్ అద్దాలు పగలగొట్టి వెనక వాళ్ళందరూ రక్షించాడు. అందుకని ముందు డ్యామేజ్ అయినంత బస్సు వెనుక ఇంకా దానికి అట్ట అట్లా ఉన్నది, అంటే <clears throat> రంగులు పోని రేగు కనపడుతుంది, అంటే వెనుక పెద్ద ఎత్తున ప్రమాదం జరగలే, కిందనే ముందు నుంచి కాలుకుంటూ వచ్చింది. ఈలోపు నిజంగానే రెండో మొదటి డ్రైవర్ కూడా ఆ అద్దాలు పగలగొట్టే పని, అలర్ట్ చేసే పని, లేకుంటే ముందు డోరు వెళ్ళే పని తీసే పని చేసి ఉంటే ఈ సమస్య ఉండకపోయేది. సరే, జరిగింది. ఇక దీని గురించి మొత్తం దింపితే దానికి సరైన వాహనాలు మనకు సర్టిఫికెట్ లేవని, ఆ వాహనం రిజిస్ట్రేషన్ అక్కడ జరిగిందని, అక్కడి నుంచి మనకు ఒరిస్సాలో ఆల్టరేషన్ చేశారని, సీటు సీట్లు మాత్రమే అంటే కూర్చొని సెమీ సెమీ స్లీపర్ లాంటి బస్సును తీసుకొచ్చి స్లీపర్ బస్సుగా మార్చారని అవన్నీ చాలా వస్తున్నాయి. దీనిలో అంతా ఏమైంది, ఎంతసేపు బస్సు, బస్సు యజమాని, అవినీతి వీళ్ళన్నీ మాట్లాడినాం మనం.
చూస్తున్నాం కదా. అంటే దొంగ చీకటి ఒకటైపోయి జరిగితే ఇట్లాగే ఉంటుంది. అధికారులు, రాజకీయ నాయకులు అందరూ కుమ్ముక్కు అయితే ఇట్లాగే ఉంటుంది. రెండోది ఏంటంటే ఇదంతా మనం మాట్లాడుకుందే, మనం చాలా రోజులు మాట్లాడుకుంటాం, చాలా అవినీతి అట్లాగే జరుగుతుంటుంది. హల్చల్ చేస్తూ ఇప్పుడు రెండు రెండు రోజుల నుంచి ఆర్టీఏ అధికారులు పూర్తిగా ప్రతిరోజు హల్చల్ చేస్తున్నారు, ప్రైవేటు వాహనాలు తనిఖీ చేస్తున్నారు. ఒక నాలుగు రోజులు ఉంటుంది, తర్వాత అందరూ మర్చిపోతాం. ఇది కాకుండా నేను రెండు అంశాలు ప్రస్తావిస్తున్నా. పారదర్శకత, జవాబుదారితనం ఉంటే ఇట్లాంటి ప్రమాదాలు జరగవు. ఇటువంటి బండ్ల అంటే వాహనాల గురించి తెలుసుకునే హక్కు ప్రజలకు ఉంటుంది. అట్లాగే ప్రజలకు తెలిపే బాధ్యత కూడా ప్రభుత్వాన్ని అంటున్నాను. దానికి మంచి టెక్నాలజీ ఉంది ఇప్పటికే.